ఏరా, ఇన్నాళ్ళేమయ్యావు?
మీరు ఫారెస్ట్ వదిలి వెళ్ళిన తర్వాత ఒక స్వామీజీ దగ్గర చేరాను. ఆ మహానుభావుడే నాకు చాలా నేర్పించాడు. నాలోని మానవత్వాన్ని మేల్కొల్పాడు. మీరేదో సమస్యల్లో ఉన్నారని తెలిసింది, అందుకే కలవడానికొచ్చాను. ఒకసారి స్వామీజీని కలవండి.
నమస్కారం స్వామీజీ. నా సమస్యని మీతో చెప్పుకోవడానికి.
అది ముగిసిన అధ్యాయం. జరగాల్సింది జరుగుతుంది. నే చెప్పేది విని శ్రద్ధగా ఆలకించు.
swayamvadha చచ్చిపోయినప్పటి నుంచే ఏదో బాగా భయంగా ఉందిరా.
హే, సచిన్ దాని గురించి ఆలోచించుకుని టెన్షన్ పడతావేంట్రా? హ్యాపీగా పార్టీ చేసుకుని ఎంజాయ్ చేసుకోకంట.
సర్లే అలాగే కాని.
ఏదో.